కర్నూలు జిల్లా ఆదోని డివిజన్ పెద్ద తుంబలం గ్రామంలో శ్రీ గుండా ఆంజనేయ స్వామి దేవాలయంలో హిందూ సమ్మేళన అవగాహన మహాసభ ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వక్తలు హిందూ ధర్మ ప్రాముఖ్యత, సత్యం, ధర్మ మార్గాలపై విశదంగా వివరించారు. ప్రతి కుటుంబం తమ పిల్లలకు ధార్మిక విలువలు నేర్పాలని, వారానికి కనీసం ఒక్కసారైనా దేవాలయాలకు తీసుకువెళ్లాలని సూచించారు. ధర్మాన్ని రక్షిస్తే ధర్మమే మనలను రక్షిస్తుంది అనే సందేశాన్ని వివరించారు. మహాభారతంలోని కర్ణుడి ఉదాహరణను ప్రస్తావిస్తూ ధర్మం వైపు నిలబడాల్సిన అవసరాన్ని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో పూజ్య స్వామీజీలు, విరాట హిందుస్థాన్ సంఘ నాయకులు, ఆర్ఎస్ఎస్, విహెచ్ఎస్, బీజేపీ కార్యకర్తలు, గ్రామ హిందూ మిత్రులు పాల్గొన్నారు.
ఆయుధాలు ఉండవు. కృష్ణుని మళ్ళా అటాక్ చేసినప్పుడు ధర్మం గురించి మాట్లాడడం స్టార్ట్ చేస్తాడు. అప్పుడు ధర్మం ఇప్పుడు నిన్ను రక్షించేది. ధర్మో రక్షిత ధర్మో రక్ష రక్షిత.
ఈరోజు మన పెద్ద తుంబలం గ్రామంలోన మన గ్రామ పెద్దల సాయంతో అయితేనేమి, మన స్వయం సేవకుల సహాయంతోన హిందూ సమ్మేళన కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు చాలా అద్భుతంగా చిన్నారులు, పెద్దలు, మాతృ యూత్ కావచ్చు, హిందూ ధర్మాన్ని కాపాడడానికి వచ్చిన ప్రతి ఒక్కరూ స్వయం సేవకులుగా మారి ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని, ఈ సమాజాన్ని కాపాడాలని మనస్ఫూర్తిగా ఉద్దేశిస్తున్నాను. నా పేరు అనంత మరిస్వామి. నేను ఆర్ఎస్ఎస్లో అంబేద్కర్ నగర్ సంపత్ ప్రముఖగా పనిచేస్తున్నాను.
బ్రతికేరం కాపాడుకోల్పగలిగిన శక్తి మహిళకే ఉంది. ధన్యవాదములు. జై.
అండ్ ఇది ఏ